Telangana Praja Palana దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టరేట్లో ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్ జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును Telangana Praja Palana దినోత్సవంగా నిర్వహిస్తోందన్నారు.
ముఖ్య అతిథిగా పాల్గొనడానికి విచ్చేసినటువంటి ప్రభుత్వ విప్ గౌరవనీయులు శ్రీ జాటోత్ రామచంద్ర నాయక్ గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. నేటి ప్రజాపాలన దినోత్సవ ఇది వీరభూమి, మన తెలంగాణ పోరుభూమి. ఆనాటి వారసత్వాన్ని మనం ఈనాటి ప్రజలకు అందించాల్సిన అవసరం ఉంది. అబలయని రాజ్యమును కబలింపదలపడిన, అబలయని దేశమును కబలింపదలపడిన పరరాజులకు స్త్రీల పటు పతాకావిష్కరణ నేటి ముఖ్య అతిథి గౌరవనీయులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు. National anthem. Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ జయ హే భారత భాగ్య విధాత. జయ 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 హే. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి. ప్రజాపాలనలో భాగస్వాములవుతూ తెలంగాణ అభివృద్ధి సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి పక్షంగా వివరించినటువంటి ప్రభుత్వ డోర్నకల్ శాసనసభ్యులు నేటి ప్రజాపాలన దినోత్సవ వేడుకల ముఖ్య మాతను చెరబట్టి నాగ.
ప్రజాపాలన వేడుకలకు విచ్చేసిన తెలంగాణ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, పట్టణ ప్రముఖులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ నా యొక్క ప్రజాపాలన వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును Telangana Praja Palana దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలో వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ప్రారంభించి ప్రతి హామీని అమలు చేస్తూ ముందుకు సాగుతుంది. మహాలక్ష్మి పథకం కింద ప్రతి హామీ ఇచ్చిన ఆరు ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలను ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే అమలు ప్రారంభించి చరిత్రను సృష్టించింది. ఆడబిడ్డలకు తొలి ప్రాధాన్యత ఇస్తూ ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని సౌకర్యాన్ని కల్పించాం. ఈ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు సుమారు కోటి ఎనభై తొమ్మిది లక్షల మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు దాదాపుగా ఎనభై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంపు ద్వారా రాష్ట్రంలో ప్రతి నిరుపేద సైతం కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి ఖరీదైన వైద్యాన్ని పొందాలన్న లక్ష్యంతో ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా అందించే వైద్య చికిత్సల పరిమితిని ఐదు లక్షల రూపాయల నుండి పది లక్షల రూపాయలకు పెంచింది. కొత్తగా నూట అరవై మూడు చికిత్సలను ఈ పథకంలో చేర్చింది. మొత్తం పద్దెనిమిది వందల ముప్పై ఐదు చికిత్సలకు గాను పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్నాం. ఈ పథకం వల్ల మన జిల్లాలో పదిహేడు వేల మూడు వందల ఎనిమిది మంది పేదలు చికిత్స పొందగలిగారు. ఇందుకు గాను డెబ్బై ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఇప్పటికే చెల్లించాం. జిల్లాలో వైద్య విద్య సేవలను మరింత వేగంగా అందించడం కోసం ప్రభుత్వ ఆసుపత్రి అదనపు విభాగాలను, వైద్య కళాశాల, బాలురు బాలికల వసతి గృహాలను నూట ఎనభై ఆరు కోట్లతో నిర్మించి ప్రారంభించుకోవడం జరిగింది. ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్ పంపిణీ ద్వారా ప్రతి ఆడబిడ్డల కన్నీళ్లు తుడవాలన్న లక్ష్యంతో ప్రారంభించిందే ఈ మహాలక్ష్మి పథకం. అందులో ఐదు రూపాయలకే వంట గ్యాస్ ఇవ్వాలన్న ఆలోచన. ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో ప్రారంభించాం. ఈ పథకం కింద రాష్ట్రంలో ఇప్పటి వరకు నలభై లక్షల లబ్ధిదారులు, మన జిల్లాలో లక్ష పదహారు వేల మంది లబ్ధిదారులు లబ్ధి పొందుతా ఉన్నారు. గృహజ్యోతి పథకం ద్వారా అల్పాదాయ వర్గాల వారికి విద్యుత్ బిల్లుల భారం తగ్గించి వారి గృహాలలో చీకట్లను పారదోలి విద్యుత్ కాంతులను నింపేందుకు గృహజ్యోతి పథకం అమలు చేస్తున్నాం. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వాడే ప్రతి ఇంటికి ఉచిత వెలుగులు పంచుతున్నాం. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ప్రారంభించాం. జిల్లాలో ఇప్పటి వరకు లక్ష ముప్పై నాలుగు వేల కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతా ఉంది. ఈ పథకం కింద ప్రభుత్వం ఇప్పటి వరకు సుమారు యాభై మూడు కోట్ల ఎనిమిది లక్షల సబ్సిడీని అందజేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాలలో భాగంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరములకు నిరాశ్రయులైన ప్రతి పేదలకు ఇందిరమ్మ ఇండ్ల పథకం నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా ప్రవేశపెట్టింది. అందులో భాగంగా మొదటి విడతల్లో జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల గృహములు మంజూరు చేయించాము. ప్రతి గృహమునకు ఐదు లక్షలు విడుదల వారీగా పూర్తి సబ్సిడీతో విడుదల చేయుటకు ప్రభుత్వం.